ఆయన చేసే పని గురించి మాట్లాడాడు. యేసు ప్రభు భూమి మీద ఏం పని చేస్తాడు అంటే చెప్పాడు. ఒకటి, రాజ్య భారమైన భుజాల మీద ఉంది. రెండు, ఆశ్చర్యకరుడు, ఆశ్చర్యమైన కార్యక్రమాలు జరిగిస్తాడు. నీళ్ళ ద్రాక్షరసంగా మార్చే సామర్థ్యం కలిగిన వాడు ఆయన. గుడ్డివాడి కన్నులు బురద చేసి మట్టి పూసి కన్నులు ఇచ్చేవాడు ఆయన. ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త. ఆయన దేవుని సంకల్పాన్ని ఎరిగినవాడు. ఆ తర్వాత చెప్పాడు, సమాధాన నిత్యుడగు తండ్రి, తండ్రిలాగా ఆదరిస్తాడు. పాపం చేసిన వాడిని వెంటనే శిక్షించడు, మార్మనసు పొందడానికి అవకాశం ఇస్తాడు. మార్మనసు పొందితే వాడిని రక్షిస్తాడు. ఆ తర్వాత సమాధానకర్త యగు అధిపతి, అధిపతి అంటే రాజు అని అతనికి పేరు పెట్టబడును. అందుకు చెప్తున్నాడు కింద వచనంలో, ఏడవ వచనంలో, ఇది మొదలుకొని మితి లేకుండా దానికి వృద్ధి క్షేమము కలుగునట్లు
సర్వకాలం
సర్వకాలము దావీదు సింహాసనమును రాజ్యమును నియమించును.
రాజ్యం
న్యాయము వలనను నీతి వలనను రాజ్యమును స్థిరపరచుటకు అతడు సింహాసనాసీనుడై రాజ్య పరిపాలన చేయును.
రాజ్యము
సైన్యములకు అధిపతి యగు యెహోవా ఆసక్తి కలిగి దీనిని నెరవేర్చును. అది సమాచారం. కాబట్టి క్రీస్తు ప్రభు రాజ్య ఏలుబడి చేసే రాజు అవుతాడు, రాజు అవుతాడు. ఆయన రాజరికాన్ని గూర్చి, ఆయన పరిపాలన గురించి వ్రాయబడిందే కానీ, ఆయనకి ఇవ్వబడిన బిరుదుల గురించి వ్రాయబడిందే కానీ ఆయనే తండ్రి అని కాదు దాని అర్థం. దేవుడు యేసు ప్రభువు కేవలం నరమాత్రుడు కాదు. నరుడిగా పుట్టినంత మాత్రాన నరుడు కాదు అతని. ఎవరైనా దేవత్వం కలిగిన వాడు, లోకం పుట్టక మునిపే దేవుని యొద్ద ఉన్నవాడు. మనుషుల పాప పరిహారం కొరకు దేవుని సంకల్పాన్ని బట్టి కొద్దిసేపు మానవ రూపంలోకి వచ్చాడు. అంతకు మించి ఇంకొకటి లేదు. ఫిలిప్పీలకు రాసిన పత్రిక, దానికంటే ముందు హెబ్రీయులకు రాసిన పత్రిక రెండో అధ్యాయం.